అసలు స్కిన్ వైట్నింగ్ అవ్వడం ఎలా? నవడేస్ మోడర్న్ సొసైటీలో చూసుకుంటే కనుక ట్రీట్మెంట్స్, సర్జరీస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఈజీ వేలో మంచి రిజల్ట్ వచ్చేలా తెల్లగా ఏ విధంగా అవ్వాలి, ఏంటి రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అంటారు?
మీరు చెప్పినట్టే చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు, మేడం స్కిన్ తెల్లగా ఎలా అవ్వాలి, దీనికి ఏం చేయాలని. అయితే ఈ తెల్లగా అవడం అనేది ఏం చేయాలనేది ఈ క్వశ్చన్స్ అన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. మన స్కిన్ అనేది మెయిన్గా మనకి తెల్లగా అవ్వాలంటే మనకి కావాల్సింది గ్లూటాథయోన్. ఈ గ్లూటాథయోన్ అనేది మన బాడీలో ఉన్న మెలానిన్ని తగ్గిస్తుంది, దానివల్ల స్కిన్ అనేది తెల్లగా కనిపిస్తుంది. అయితే ఈ అడ్వాన్స్డ్ గ్లూటాథయోన్ మన ఇండియాలో ఎవరైనా యూజ్ చేస్తున్నారా వాళ్ళ ప్రొడక్ట్స్లో అని నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు దొరికింది హ్యావీ వాళ్ళ స్కిన్ ప్రొడక్ట్స్ అనేది చూశాను. ఇది హ్యావీ వాళ్ళ నైట్ క్రీమ్ అండ్ హ్యావీ వాళ్ళ ఫేస్ వాష్. ఇందులో అడ్వాన్స్డ్ గ్లూటాథయోనే కాకుండా వీళ్ళు Indian gooseberry, vitamin C and vitamin D three కూడా ఇంగ్రీడియంట్స్ లో యూస్ చేస్తున్నారు. దీనివల్ల స్కిన్ అనేది తెల్లగా మారుతుంది. ఈ ప్రొడక్ట్స్ ఆల్రెడీ చాలా మంది సెలబ్రిటీస్ యూస్ చేస్తున్నారు.
సో మరి ఇది ఎవరెవరు యూజ్ చేయవచ్చు అంటారు? అబ్బాయి అమ్మాయి ఎవరైనా యూజ్ చేయవచ్చు అంటారా?
ఇది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా యూస్ చేయొచ్చండి, అందరికీ సెట్ అవుతుంది. ఇది యూస్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. రాత్రి పడుకునే ముందు హ్యావీ వాళ్ళ ఫేస్ వాష్తో ఫేస్ అంతా వాష్ చేసేసుకొని ఈ నైట్ క్రీమ్ అనేది ఫేస్ అండ్ నెక్ పైన అప్లై చేసుకోవాలి. మార్నింగ్ లేవగానే హ్యావీ ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకోవడమే. ఈ రెండు వాడడం వల్ల మన స్కిన్ అనేది తెల్లగా మారుతుంది.
ఎన్ని రోజుల్లో రిజల్ట్స్ చూడవచ్చు అంటారు?
దీని రిజల్ట్స్ అనేవి చామంచాయ రంగు వాళ్ళైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. అదే నల్లగా బ్లాక్గా ఉన్న వాళ్ళైతే ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్లో స్కిన్ అనేది తెల్లగా అవుతుంది, మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు.
సో ఒక ప్రోడక్ట్ అనగానే మనలో చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని భయం వేస్తుంటుంది, దాని గురించి మీరేమంటారు మరి?
ఇందులో అడ్వాన్స్డ్ గ్లూటాథయోన్ యూస్ చేస్తున్నారు కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ గురించి డౌట్ అక్కర్లేదు.
మరి ఈ సూపర్ ప్రోడక్ట్స్ ని ఏ విధంగా ఆర్డర్ చేయాలి అంటారు?
ఇది ఆర్డర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. స్క్రీన్ పైన వస్తున్న నంబర్స్కి కాల్ చేయడమే. వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివర్ చేస్తున్నారు. లేదంటే హ్యావీ వాళ్ళ హ్యావీ స్కిన్ డాట్ ఇన్ వెబ్సైట్లో కూడా డైరెక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు.